దేవాలయాలు మన దేశంలో అనేక పురాతన దేవాలయాలు కలవు. వాటిలో కొన్ని విధ్వంసానికి గురైనవి కావచ్చు, మరికొన్ని నిరాదరణకి లోనై శిథిలావస్థకి చేరుకుని ఉండొచ్చు. అయితే కొన్ని దేవాలయాలు మాత్రం విధ్వంసానికి గురైనప్పటికీ గత జన్మ వైభవానికి సాక్ష్యాలుగా నిలిచాయి. అలాంటి వాటిలోనే ఒకటి మహారాష్ట్రలోని సిన్నార్ దగ్గరలో ఉన్న గోండేశ్వర దేవాలయం. నమస్తే, నేను మీ సుధాకర్రావు. సహజంగా మన తెలుగు వాళ్ళు మహారాష్ట్ర ట్రిప్ వేస్తుంటారు, Nashik, Shirdi, Trimbakeshwar and Ajanta Ellora trips. Nashik నుంచి పూణే వెళ్ళే మార్గంలో 35 కిలోమీటర్ల దూరంలో సిన్నార్ అనే గ్రామంలో వెలిసిన 10వ శతాబ్దపు పురాతనమైన దేవాలయమే ఈ గోండేశ్వర్ దేవాలయం. ఈ దేవాలయం మహారాష్ట్రాన్ని 11 నుంచి 13వ శతాబ్దాల మధ్య పరిపాలించిన యాదవరాజుల కాలంలో నిర్మించబడింది. అయితే ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా ఎవరు నిర్మించారనే దానికి భిన్న వాదనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఒక వాదన ప్రకారం సిన్నార్ నగర వ్యవస్థాపకుడైన రావు సింగూరి కుమారుడైన రావు గోవిందు చేత నిర్మించబడిందని చెప్పగా, మరో వాదన ప్రకారం 12వ శతాబ్దాన్ని పరిపాలించిన గోవిందరాజు చేత నిర్మించబడిందని చెప్పబడుతుంది. ఈ దేవాలయం పంచాయతన వ్యవస్థకు అత్యున్నత ఉదాహరణ, అనగా 5 దేవాలయాల సమూహం అని అర్థం. ఇప్పుడు మనం దర్శించబోతుంది ఉపాలయంలో ఉన్న శ్రీ కాళీమాత అమ్మవారు. ఈ పంచాయతన వ్యవస్థలో ప్రధాన విగ్రహం స్థాపించబడి మధ్యలో ఉన్న పెద్ద దేవాలయంలో ప్రతిష్ఠించబడుతుంది. దాని చుట్టూ 4 ఉపాలయాలు ఉంటాయి. ఇది శివ పంచాయతన దేవాలయం కాబట్టి ప్రధాన దేవాలయంలో శివలింగం ప్రతిష్ఠించబడి దాని చుట్టూ 4 ఉపాలయాలు అనగా కాళీ, సూర్యుడు, విఘ్నేశుడు మరియు విష్ణుమూర్తి దేవాలయాలు నిర్మించబడి ఉంటాయి. ఇప్పుడు శిథిలావస్థలో నిరుపయోగంగా ఉన్న ఈ దేవాలయ నిర్మాణానికి ఎన్ని సిద్ధాంతాలు పాటించారో మీరు గమనించండి. దేవాలయం చుట్టూ అనేక ఏనుగు శిల్పాలు మరియు దేవాలయాల గోడల మీద పురాణ విశిష్ట గాథల్ని వర్ణించబడింది. ఇప్పుడు ఒకసారి మనం గర్భగృహాన్ని దర్శించుకుందాము. గోవిందరాజు చేత నిర్మించడం కారణంగా ఈ దేవాలయాన్ని గోవిందేశ్వర దేవాలయం పిలవగా కాలక్రమేణా అది గోండేశ్వర దేవాలయంగా మారింది. ప్రధాన దేవాలయం తూర్పు ముఖంగా ఉన్నప్పటికీ తూర్పు ముఖద్వారం కొన్ని కారణాల చేత మూసివేయడంతో భక్తులందరూ దక్షిణ ముఖద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే అద్భుతమైన శిల్పాలతో చెక్కబడిన అనేక స్తంభాలు మనకి దర్శనమిస్తాయి. దేవాలయంలో ప్రస్తుతం ఎలాంటి పూజలు అయితే జరగట్లేదు. భక్తులే తమకు తోచిన విధంగా భగవంతుని ప్రార్థిస్తున్నారు. ప్రధాన మండపంలో గల స్తంభాలపై చెక్కిన శిల్పాలలో గంధర్వులు సంగీత వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తున్నట్టుగా, దేవీ దేవతల చరిత్రలు మరియు గణేష, గంగా, కలశ, యమున వంటి ప్రతిమలు అద్భుతంగా చెక్కబడ్డాయి. కొన్ని స్తంభాలపై దేవీ దేవతల శిల్పాలతో పాటు ఖగోళ జీవుల శిల్పాలు కూడా నిర్మించబడ్డాయి. ఇది అలనాటి శిల్పుల నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తున్నాయి. ఒకసారి స్తంభంలోని శిల్పకళని మీరు గమనిస్తే మనకి వింత వింత ఆకృతులు కూడా మనకి ఇక్కడ అగుపిస్తాయి. 13వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్ల దండయాత్రతో యాదవ రాజులు ఓడిపోవడంతో ఈ ప్రాంతం పూర్తిగా దురాక్రమణదారులకి లోనైంది. మనం ఇందాక చెప్పుకున్న విధంగా దేవాలయ ప్రాంగణం చుట్టూ ఉన్న ఏనుగుల శిల్ప సమూహం 13వ శతాబ్దం అనంతరం ఆక్రమణ ద్వారాల వల్ల దాడికి గురైనప్పటికీ ఇప్పటికీ ఠీవీగా కనిపిస్తుంది ఈ దేవాలయం. ఇక ఈ దేవాలయ నిర్మాణ శైలి గురించి మనం చెప్పుకోవాలంటే దీన్ని భూమిజ స్టైల్లో మనకి నిర్మించడం జరిగింది. దేవాలయాల నిర్మాణాల మీద అవగాహన ఉన్నవారు ఈ దేవాలయాన్ని చూస్తే ఇది నగరా పద్ధతిలో నిర్మించారనుకుంటారు. అయితే ఇది తప్పు వాదన. ఉత్తర భారతదేశంలో దేవాలయాల్ని నగర పద్ధతిలో నిర్మించగా దక్షిణ భారతాన్ని ద్రావిడ పద్ధతిలో నిర్మించారు. మహారాష్ట్ర అనేది ఉత్తరానికి దక్షిణానికి మధ్యన ఉన్న కారణంగా ఇక్కడ నగర మరియు ద్రావిడ రెండు నిర్మాణ శైలి మేళవింపు అనేది ఏర్పడింది. అదే భూమిజా పద్ధతి. శివాలయం ఉంటే ఖచ్చితంగా నంది కూడా ఉండాలి కదా. దేవాలయానికి ఎదురుకుండా ఉన్న ప్రాంగణంలో ఉన్న నంది మండపం. ఉత్తర మరియు దక్షిణ భారత నిర్మాణాల మేళవింపే ఈ గోండేశ్వర్ దేవాలయం. ఇలాంటి గొప్ప గొప్ప దేవాలయాలు చూడడం మనందరి బాధ్యత. ఒకసారి నాతో పాటు ఈ దేవాలయాన్ని మీరు కూడా ప్రదక్షిణ చేయండి. ఇంత అద్భుతమైన దేవాలయం ఉన్నప్పటికీ ఈ దేవాలయం ఇంకా పూర్తి స్థాయిలో ఆదరణకి అయితే లోచుకోలేదు. చుట్టూ పరిసరాలు మాత్రం చాలా చెల్లా చెదరుగా నిర్లక్ష్యానికి గురైనట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఈ దేవాలయాన్ని, ప్రాంగణాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇదండి గోండేశ్వర్ దేవాలయం యొక్క విశేషాలు. ఈ ఆలయం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ప్రదేశం మహారాష్ట్రలోని నాసిక్కి 35 కిలోమీటర్ల దూరంలోను, పూణేకి 180 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. దేవాలయాల పరిరక్షణ మనందరి బాధ్యత. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.